జీవన సార్ధక్యం రవీంద్రుని జీవన తత్వం. గుడెర్త్ అనే నవలను రచించి నోబెల్ పురస్కారాన్ని గ్రహించిన పెర్ల్బక్ అనే గొప్ప రచయిత్రి రవీంద్రనాథ్ ఠాగూర్ కవిత్వాన్ని, ఆయన మనస్తత్వాన్ని, మహత్వాన్ని ప్రశంసిస్తూ the world needs such poets, ప్రపంచానికి రవీంద్రుని వంటి కవుల అవసరం అన్నారు. సుప్తమైన మానవ చేతస్సుని శాశ్వత ధర్మ గీతికలతో జాగృతం చేయటానికి కేవలం కవితా ప్రతిభే కాదు, అసాధారణమైన వ్యక్తిత్వము, శక్తి అవసరం. ఋషి వంటి విశాల దర్శనం, సునిశితమైన మేధాశక్తి, ఆనంద మధువును అందరికీ పంచిపెట్టాలన్న తపన, వత్సలత చిందే హృదయం కావాలి. ఇవన్నీ రవీంద్రునిలో మూర్తిభవించాయి. పెర్ల్బక్ మనోవిషయాన్ని కూడా ప్రస్తావించారు. కళాతపస్వి గతకాలం వైభవానికి ముగ్ధుడై భవిష్యత్తును విస్మరించవచ్చు, లేదా కేవలం భవిష్యత్తును మాత్రమే లక్ష్యంగా పెట్టుకోవచ్చు. అట్లయితే ఆయన భవిష్యత్ స్వాప్నిక జగత్తును సాక్షాత్కరించుకునే శక్తి లేక సాధారణ ప్రజానీకం ఆ మహానుభావుని సందేశాన్ని అర్థం చేసుకోలేరు. ఆయన ఊరికే గతాన్ని గురించి గానం చేస్తే మన పెరుగుదల కుంటుపడుతుంది. ఇలాంటి విషమస్థితిని రవీంద్ర కవి అధిగమించాడు. His eyes were fixed upon the future of mankind, when goodness and beauty shall flower out of inspired love. But he lived in the present and his words are valid to the present. భవిష్యత్తును సుందర ప్రణాళికను రూపొందించటంతో నిరంతరం తప్పించిన ఆయన వర్తమాన ప్రపంచాన్ని మరిచిపోలేదు. రవీంద్రనాథ్ ఠాగూర్ ప్రధానంగా సౌందర్యారాధకుడు. మానవుని మస్తిష్కాన్ని, ఆత్మని అర్థం చేసుకుని మానవ జీవితాన్ని దైవభావనామయమయం చేయటానికి నిరంతరం యత్నించినవాడు. ఆయన సముపాసించిన భగవత్తత్వమే వేరు. ఆయన దృష్టికి అందిన భగవంతుని స్వభావం ఎట్లాంటిదంటే, to narrow God created by man, but the spirit of the universe itself creative, broad and deep, transcending formal religions and race. To him beauty is eternal and invincible, the indispensable source of refreshment for the soul, the mind, the heart of mankind. Once again I reiterate, refreshment for the soul, the mind, the heart of mankind. Tagore ప్రవచించిన భగవత్ చైతన్యం మానవ నిర్మిత మతాల కంటే అతీతమైనటువంటిది.
అన్నింటికన్నా అతీతమైంది. సౌందర్యమే మానవుని సమగ్ర వికాసానికి కారణభూతమవుతుందని ఆయన గాఢంగా విశ్వసించాడు. భగవతత్వాన్ని కొండ కోణంలో, చిట్టడవుల్లో బైరాగిగా మన శరీరాలను శుష్కింపజేస్తూ అన్వేషించవలసిన అవసరం లేదని, కళ్ళుండి చూస్తే ఈ జగత్తు నిండా కనిపించేది భగవత్ చైతన్యమేనని అన్నారు. ఈ ప్రపంచం సుందరమైంది, సత్యమైనది, మంగళకరమైనది. సత్యం, శివం, సుందరం ఈ పదబంధాన్ని రవీంద్రుడు తమ వ్యాసాల్లో ఎన్నోసార్లు ఉదహరించారు. ప్రపంచాన్నంతా ఆనందమయంగా భావించారు. ప్రపంచాన్ని మిథ్యగా, కలుషితంగా, భ్రాంతిగా భావించి పరిత్యజిస్తామనే సిద్ధాంతాన్ని ఆయన వ్యతిరేకించారు. ప్రపంచాన్ని వదిలి సాధించేదేమీ లేదు, అది నేల విడిచి సాము చేయటం లాంటిదనేది రవీంద్రుని అభిప్రాయం. ప్రాచ్య పాశ్చాత్య తత్వవేత్తల సిద్ధాంతాలను అధ్యయనం చేసిన ఏ సిద్ధాంతము సంపూర్ణంగా ఆయన మనస్సును ఆకట్టుకోలేదు. స్వీయ అనుభవాన్ని ఆధారంగా చేసుకుని తన సాహిత్య తత్వ విచారాన్ని కొనసాగించారు. సంస్కృత సాహిత్యాన్ని, వేదోపనిషత్తులని గాఢంగా మననం చేసిన ఆయన తన రస సిద్ధాంతాన్ని యథాతథంగా మలుచుకున్నాడు. రసానుభూతిని బ్రహ్మానంద సహోదరంగా అలంకారికులు భావిస్తారు. రసవాదులు ఇట్లా అంటారు: అవిద్య కామకర్మబద్ధమైన ఆత్మ ఆనందాన్ని కోల్పోయింది. అవిద్య భోగచక్ర వ్యూహం నుండి విముక్తి పొందితేనే మళ్ళీ ఆనందానుభూతి సాధ్యమవుతుంది. అట్లాంటి విముక్తిని కావ్యరసానుభవం చేసుకున్నాడు రవీంద్రుడు. ప్రపంచ బంధ విముక్తికి పరమానందానుభూతి ఇట్లా ఉంటాయని తెలిసి మోక్షాన్ని గూర్చి తపనను సాధకుడు కలిగించి రసానందం ఒక డ్రైవింగ్ ఫోర్సుగా ఉంటుంది. అందుకని రసానుభవాన్ని రవీంద్రుడు అంగీకరించాడు. ప్రపంచ బంధ విముక్తి అంటేనే ఠాగూర్కి సరిపడదు. ప్రపంచం ఎప్పటికీ ఒక బంధం కాదు, దాని నుండి విముక్తి పొందడం అన్న ప్రశ్నే లేదు. ప్రపంచంలో అపార సౌందర్యం, ఆనందం ఉన్నాయి. స్వార్థమైన సంకుచితమైన జీవన ప్రవృత్తి మూలాన ప్రాపంచికమైన సౌందర్యం, ఆనందం మృగ్యమైపోయాయి. సాహిత్య రసానుభవం ప్రపంచం నుండి విముక్తి పొందడానికి కాదు, ప్రపంచం మిథ్యయని తాత్కాలికంగానైనా సరే ప్రబోధించటానికి కాదు. నిజానికి దాని ప్రయోజనం స్వార్థ సంకుచిత ప్రతిబంధకాలను దూరం చేసి మానవుణ్ణి ప్రపంచానికి సన్నిహితుణ్ణి చేయటమే. ఆనంద విధానం ఇక్కడే ఉంది, దాన్ని పొందాలి. కవిత్వం ద్వారా, ఇతర కళాస్వరూపాల ద్వారా దీన్ని సాధించాలి. మానవుణ్ణి, ప్రపంచాన్ని సంయోజితం చేసే సేతువు కళ.
సాహిత్యంలో సహిత అనే పదం, సహిత అంటేనే అన్యోన్యంగా ఒకటిగా ఉండమని అర్థం. అట్లా ప్రపంచాన్ని, మానవుణ్ణి ఏకం చేయగలిగేదే సాహిత్యమని ఆయన వివరించారు. వాస్తవ ప్రపంచమే అత్యంత ప్రధానమైనది. Great poets have taken upon themselves the task of proclaiming the glory of all that exists. కవులకు జగత్తు మిథ్య కాదు, అది సౌందర్య నిలయం. రవీంద్రుడు మరొక చోట అంటాడు, what is art అనే ప్రశ్నకు సమాధానంగా, it is the response of man's creative soul to the call of the real అన్నాడు. ప్రపంచాన్ని నవ్యంగా సమీక్షిస్తే భిన్నత్వ ప్రయోజనం అర్థమవుతుంది. ఆయన దృష్టిలో the more completely we view the great panorama of the universe, the more we realize that the good and the evil, pleasure and pain, life and death in their ceaseless ebb and flow constitute symphony of the universe. When we contemplate the symphony as a whole, on note sounds falls. Nothing is ugly. భిన్న స్వరాలన్నీ సమ్మిళితమై మనోహరమైన స్వరమేళనం సిద్ధమవుతుంది. ఆ సందర్భాన స్వరాలని వేర్వేరుగా చూడటం అంటే ప్రపంచంలో కనిపిస్తున్న వైవిధ్యం కూడా. ప్రపంచాన్ని నాలుగు విధాలుగా తెలుసుకోవచ్చు. విజ్ఞాన శాస్త్ర పద్ధతి, ధర్మశాస్త్ర పద్ధతి, సౌందర్యశాస్త్ర పద్ధతి, కవిత్వ పద్ధతి. విజ్ఞాన శాస్త్ర పద్ధతి ద్వారా ప్రపంచంలోని పేదరికం, దుఃఖం, కరువు కాటకాలు వీటిని క్షుణ్ణంగా అధ్యయనం చేసి పరిష్కార మార్గాన్ని కనుగోవాలి. పేదరికం మొదలైన వాటిని విజ్ఞాన దృష్టితో పరిశీలించి నిర్మూలనకు ప్రయత్నించాలి. ధర్మశాస్త్ర పద్ధతిని అనుసరించి పాపపుణ్యాల పరిశీలన ఉంటుంది. అహితం కాదు, పాపాన్ని గుర్తించి నిర్మూలనకు ప్రయత్నించాలి. రెండూ క్రియాశీలమైనవే. సౌందర్య శాస్త్ర దృష్టికి ఏదీ వికారం కాదు, అహితం కాదు. అట్లాగే కవిత్వ దృష్టిలోనూ అయితే ఇవి భావనాశీలమైనవి. క్రియాశీలమైన పద్ధతిని భావనాశీల పద్ధతిని కలిపివేసి స్పష్టమైన దృక్పథాన్ని కోల్పోతున్నాం. అశాస్త్రీయంగా కలపొద్దు. విజ్ఞాన శాస్త్రజ్ఞుడు ధర్మశాస్త్రజ్ఞుడు చేసే పనినే కవి కూడా చేయవలసిన అవసరం లేదు. కవి నిజానికి ఆ పని చేయలేడు, ఆయన సామర్థ్యం కూడా అది కాదు. భారతీయ తత్వశాస్త్రంలో సచ్చిదానంద పదం తరచుగా కనిపిస్తుంది. ఇది మూడు పదాల కలయిక, సత్ చిత్ ఆనందం. దీనికి రవీంద్రుడు గొప్ప వ్యాఖ్యానాన్ని ఇచ్చాడు.
The meaning is that reality has three phases. The first is Sat. It is the simple fact that things are the fact relates to all things through relationship of common existence. The second is Chit, is the fact that we know, which relates us to all things through the relationship of knowledge. The third is Ananda, is the fact that we enjoy, which unless which unites us with all things through the relationship of love. కేవలం అస్తిత్వం, కేవలం విజ్ఞానం వలన తెలిసే ప్రపంచం పాక్షికమైనది. ఆధ్యాత్మిక సమైక్య బుద్ధి కలిగితేనే ఆనందాన్ని అనుభవిస్తాం. జీవితానికే పరమ ప్రయోజనమేమిటి అన్న ప్రశ్నకు ఆయన చాలా చక్కగా స్పందించాడు. ప్రపంచాన్ని ఆనంద నిలయంగా, సౌందర్య నిర్భరంగా, దైవ చైతన్య పూర్ణంగా, ఈశావాస్యంగా భావగలిగితేనే భావింపగలిగితేనే మానవ జీ జీవన సార్థక్యం సుస్పష్టమవుతుంది. మానవ జీవితాన్ని ఆయన దీపంతో పోలుస్తాడు. తన సంపదని, విజ్ఞానాన్ని, శక్తియుతుల్ని ఇతరులతో పంచుకొని మనస్సును పెంచుకొని త్యాగంతో ఆనందాన్ని అనుభవించాలన్న దీపంతో ఉపమించి వివరిస్తాడు. అందువలనే ఆయన సృజించినటువంటి తత్వం జీవన సార్థక్యం. జీవన సార్థక్యానికి కేవలం ప్రపంచాన్ని విసర్జించటం మాత్రమే సాధనం కాదు, అది సరి అయిన పద్ధతి కాదు. జీవన సార్థక్యానికి చక్కనైనటువంటి మేళవింపు కావాలి. ప్రపంచ ఈ మనకు కనిపించే ప్రపంచంలో పొందే సౌందర్యానుభూతి తత్వ సౌందర్యానికి ఉపయోగపడుతుంది. అందువల్ల రవీంద్రుడు చాలా గొప్పదైనటువంటి జీవన సార్థక్యానికి మార్గాన్ని సూచించాడు. రవీంద్రుని గొప్పతనం ఏమిటంటే ఈ పరిష్కారంలో ఆయనకు బ్యూటీ ఆఫ్ ఫిలాసఫీ, తత్వ సౌందర్యం, ఫిలాసఫీ ఆఫ్ బ్యూటీ, సౌందర్య తత్వం, ఈ రెండింటిని తెలిసినటువంటి మహాయోగి రవీంద్రుడు. ఆయన సూచించినదే చక్కని జీవన సార్థక్యానికి మార్గం. Thank you.